ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, బయటపడ్డ ఈవీఎంల మోసం, తీవ్ర ఆగ్రహంలో జగన్, రీకౌంటింగ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర ఓటమిని మూటకట్టుకుంది. ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. 175 అసెంబ్లీ స్థానాలకు గాను ఏకంగా 164 ఎమ్మెల్యే సీట్లను కైవసం చేసుకుని చరిత్ర సృష్టించింది కూటమి. అయితే కూటమి గెలుపు వెనక ఈవీఎం కుట్ర దాగి ఉందని వైసీపీ నేతలు బలంగా నమ్ముతున్నారు. పక్కా వైసీపీ పోలింగ్ బూతుల్లో కూడా కూటమికి మెజారిటీ సాధించడం అనేది పలు అనుమానాలకు దారితీసింది. ఈ క్రమంలో ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పలు బూతులలో రీకౌంటింగ్ నిర్వహించాలని కోర్టుకెక్కారు. వీవీప్యాట్లను పరిశీలించి స్లిప్పులను లెక్కించాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే సుప్రీంకోర్టు తీర్పుకు భిన్నంగా ఈసీ వ్యవహరించింది. వీవీప్యాట్లను పరిశీలించి స్లిప్పులను లెక్కించకుండా మాక్ పోలింగ్ నిర్వహించేందుకు వీలుగా 16 జూలై 2024న ఈసీ టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ను ఈసీ జారీ చేసింది. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసిన బాలినేని తరపు న్యాయవాది ఈసీ ఉత్తర్వులను రద్దు చేయాలని కోరారు. దీనికి సంబంధించి ఇప్పుడు తుది తీర్పు వెలువడాల్సి ఉంది. ఈ సమయంలో తాజాగా విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలో ఈవీఎం తనిఖీ అనుమానాస్పదంగా మారిందని చెప్తున్నారు. గజపతి నగరం అసెంబ్లీ సెగ్మెంట్ ఓట్లపై వైసీపీ నేతలు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. పోలింగ్ బూత్ నెంబర్ 20 పెదకాద ఈవీఎం తనిఖీ చేయాలని, వీవీప్యాట్లను లెక్కించాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే వైసీపీ ఫిర్యాదుకు సంబంధం లేకుండా అధికారులు మాక్ పోలింగ్ నిర్వహించడం ఇప్పుడు వివాదాస్పదంగా మారిందంటున్నారు. పెదకాద ఈవీఎంలో డేటా మొత్తం అధికారులు తొలగించినట్లు వైసీపీ నేతలు గుర్తించారు. వీవీప్యాట్ బాక్స్లోనూ వీవీప్యాట్లు కనిపించలేదు. ఈవీఎంలో డేటా తొలగించి కొత్త గుర్తులను అప్లోడ్ చేశారు. అయితే అధికారులు కొత్త గుర్తులతో మాక్ పోలింగ్ నిర్వహించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈవీఎం స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ కేంద్రం, సీసీ ఫుటేజ్, బ్యాటరీ లెవెల్ డేటాను ఇవ్వాలని వైసీపీ నేతలు ఎన్నికల అధికారులను డిమాండ్ చేసినప్పటికీ ఫలితం లేకపోయింది.